హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను నిన్న కోటి శివలింగాల యజ్ఞంలో శివలీలని పెట్టాను కదండి. ఆ పోస్ట్ చూసి అందరూ చక్కగా నాకు అందరూ ఎంతో ప్రశంసలు కురిపించారండి. ఆ దైవ కార్యంలో నేను ఇలా పాలు పంచుకున్నందుకు నాకు చాలా ఆనందం వేసిందండి. నేను చక్కగా పురమాయించిన ఒక్క రోజులో అవి ఆకివీడు వాళ్ళు ఆ మెటీరియల్ అంతా తేవడం, అలాగే ఇదిగోండి చూడండి మా పెద్దన్నయ్య గారండి, ఈయన రామచంచయ్య గారు, అలాగే వలేటి శ్రీను గారు, సుశీల గారు, వీళ్ళ ముగ్గురు ముగ్గురు కలిసి చక్కగా ఈ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రారంభించారండి. చక్కగా ఆ మెటీరియల్ రాగానే ఆ మెటీరియల్ మెటీరియల్ని కొంచెం పసుపు నీళ్ళు, అలాగే గోపంచకము అవన్నీ చల్లి ఆ ఏరియా అంతా శుభ్రపరిచి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. రెండు కొబ్బరికాయలు కొట్టి శివయ్య ఫోటో పెట్టి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇలా మొదలుపెట్టగానే చక్కగా అందరూ కూర్చుని ఎంత భక్తి శ్రద్ధలతో శివయ్య పాటలు పాడుతూ కార్య ఎంత బాగా చేశారనండి శివలింగాలు. ఆ శివలింగాలు చేయడం చూసి నాకు చాలా ఆశ్చర్యపడ్డాను. ఏంటంత స్పీడ్గా చేసేస్తున్నారంటే, కొంతమంది అయిపోయి అక్కడ దగ్గరలో ఇలాగే శివలింగాల కార్యక్రమం చేస్తే కొంచెం కొంతమంది వెళ్ళి అవి తయారు చేశారంటండి. దానివల్ల చాలా చక్కగా అందరూ స్పీడ్గా తయారు చేయడం మొదలుపెట్టారు. అలా అలాగా తయారు చేస్తుంటే ఎంత ఆనందం వేసిందోనండి. ఇంత మంచి కార్యక్రమానికి నేను పూనుకున్నాను కదా అని చాలా ఆనందపడ్డానండి. చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు చక్కగా ఎంత భక్తి శ్రద్ధలతో అందరికీ ఆవిడ ఎంత బాగా వివరించారోనండి. ఆ వివరించే ఆ వివరించేటప్పుడు నేను ఆవిడతో మాట్లాడడం నాకు కుదరలేదు. అందుకని చెప్పి వాళ్ళ పేర్లు చెప్పడం నాకు, నేను పేర్లు వాళ్ళని పరిచయం చేసుకున్నాను కానీ హడావిడిలో వాళ్ళని ఇంకా ఎక్కువగా పరిచయం అవ్వలేదు నాకు. వాళ్ళ గురించి ఒక్కసారి కనుక్కుని మీకు మళ్ళీ నేను ఈ ఛానల్ ద్వారా తెలియచెప్తాను. ఇదిగోండి ఈవిడ సుశీల గారండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎంత బాగా ఆవిడ చేస్తారో నీకు మరొకసారి నేను ఆవిడ గురించి ప్రత్యేకంగా చెప్తాను. అలాగే చంచయ్య అన్నయ్య గారు అని చెప్పాను కదండి, మా ఆడపడుచు వాళ్ళ ఆయన గారు. ఆయన అయితే ఇంకా లయన్స్ క్లబ్ ద్వారా ఎన్ని సేవా కార్యక్రమాలు చేశారో, అలాగే ఆకివీడులో చాలా పేరండి ఆయన అంటే.
ఆయన ఎవరైనా సరే హెల్ప్ అడిగితే ఇంకా అస్సలు ఎంత బాగా చేస్తారోనండి. అందుకే మా అన్నయ్య గారి వ్యక్తిత్వం అంటే మాకు చాలా గౌరవం అండి. ఆయన్ని మా కుటుంబంలో మేము చాలా గౌరవంగా చూసుకుంటాము. ఆయన మాట అన్నా కూడా మాకు ఎంతో గురి అండి. ఇదిగోండి మా ఆడపడుచు. అక్కడ కార్యక్రమం అలాగా పూర్తి చేసుకున్నాక మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా ఆడపడుచు కూడా నన్ను ఎంతో బాగా చూసుకుంటుంది. మా అన్నయ్య గారు కానీ మా ఆడపడుచు కానీ నన్ను ఎంత బాగా చూసుకుంటారో. మా బాబు నేను వెళ్ళి అక్కడ కాసేపు ఉండి మా బాబుకు పని ఉందని చెప్పి వెంటనే భీమవరం వచ్చేసాడండి. నేను మరుసటి రోజు ఉదయానికి ఇంకా మా ఆడపడుచు ఊరుకోవట్లేదని చెప్పి రాత్రికి ఉండి ఉదయాన్నే నేను కూడా భీమవరం వచ్చేసాను. ఇంతటి మహత్ మహత్తరమైన కార్యక్రమానికి ఆ స్వామి నన్ను సమిధిగా చేశాడని ఎంత ఆనందపడ్డానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.